Hello friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే కీలక ప్రకటన వచ్చిందండి. ఆగస్టు పదహైదు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక పాత రేషన్ కార్డులు తొలగించేసి కొన్ని అమలు చేస్తూ బయోమెట్రిక్ను అమలు చేస్తూ బయోమెట్రిక్ కరెక్ట్గా వచ్చిన వారికి స్మార్ట్ కార్డులు ఇస్తున్నారండి. ఈ స్మార్ట్ కార్డులు ఇచ్చే సమయంలో అనర్హులను పూర్తిగా గుర్తించి వేసి వారికి పూర్తిగా రేషన్ కార్డులను తీసివేయాలన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. తెల్ల రేషన్ కార్డులలో చాలామంది అనర్హత అర్హత లేకుండా కూడా ప్రతి నెల బియ్యము, దాంతోపాటు సబ్సిడీలో మనకు రేషన్ సరుకులు తీసుకుంటున్నారని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పదహైదు నుంచి కూడా వారికి ఈ యొక్క స్మార్ట్ కార్డులు ఇస్తూ అనర్హులైన వారిని తీసివేస్తున్నారండి. ఇప్పుడే వచ్చిన రేషన్ కార్డుకి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. స్మార్ట్ కార్డులు వచ్చేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. గతంలో మాదిరిగా రేషన్ కార్డు చేతి ఎంత సైజులో కాకుండా ఆధార్ కార్డు ఫోటో ఉంటుంది కదా, పాకెట్లో పెట్టుకునేటువంటి ఆధార్ కార్డు అంత సైజు ఇస్తున్నారండి. ఈ కొత్త రేషన్ కార్డులో చాలా మార్పులు వస్తున్నాయి. జరిగే మార్పులు ఏంటివి, రేషన్లో వచ్చేటువంటి కీలక మార్పులు, ఇవన్నీ మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటువంటి పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు వీడియోలో తెలియజేస్తుంటాము. అందువల్ల వీడియోని లైక్ చేసి కింద మాత్రం సబ్స్క్రైబ్ మిస్ అవ్వద్దు. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు వీడియోలో చెప్తుంటాము. అందువల్ల వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అప్డేట్లోకి వెళ్దాం. తెల్ల రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులు జిల్లాకు వచ్చేస్తున్నాయి. వాటిని మండలాల వారీగా అందించేందుకు అధికారులు ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ కార్డులను ఇవ్వాలని ప్రజాప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించిందండి. దాదాపుగా జిల్లాలో రానున్న ఆరు పాయింట్ అరవై ఒక్క లక్షల కార్డులు చెన్నై నుంచి నేరుగా మండలాలకు చేరగా ఇరవై ఐదు నుంచి కూడా పంపిణీకి సన్నాహాలు. ఒంగోలు కలెక్టర్ ఆగస్టు ఎనిమిదిన ఈ కీలక ప్రకటన చేశారండి. తెల్ల రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులు జిల్లాకు వస్తున్నాయి. వాటిని మండలాల వారీగా అందించేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారండి. ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు అందిస్తున్నారు. ఈ ఆగస్టు పదహైదో తారీఖు నుంచి కూడా అనర్హులను ఏరివేస్తూ ఆగస్టు ఇరవై ఐదు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ కార్డులను అందించాలని ప్రజాప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలో దాదాపుగా పదమూడు వందల తొంభై రెండు రేషన్ షాపుల పరిధిలో ఆరు లక్షల అరవై ఒక్క వేల నూట నలభై ఒకటి కార్డులు ఉండగా వాటి స్థానంలో స్మార్ట్ కార్డులను ఇచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. అయితే వీటిలో పాటు అనర్హులను కూడా బయోమెట్రిక్ తీసుకుంటారు కదా, కొత్త రేషన్ కార్డులు ఇచ్చే సమయంలో స్మార్ట్ కార్డులు అందరికీ ఇచ్చే సమయంలో బయోమెట్రిక్ తీసుకుంటారు. ఆ సమయంలో ఎవరికైనా అనర్హత వచ్చిందంటే తిరిగి వారికి క్యాన్సిల్ చేయడం జరుగుతుందండి. దాదాపుగా మనకి ఇచ్చిన అప్డేట్ ప్రకారంగా వీటి ప్రింటింగ్ను చెన్నైలో ఓ సంస్థకు ప్రభుత్వం అప్పగించిందన్నట్లు తెలుస్తోందండి. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి కూడా రేషన్ షాపుల వారీగా స్మార్ట్ కార్డులను పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశించడంతో తదనుగుణంగా సంబంధించి అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే జిల్లాలోని దాదాపుగా ముప్పై ఎనిమిది మండలాల్లో వివరాలను స్మార్ట్ కార్డులు ప్రింట్ చేసిన ప్రతినిధులకు అందజేసినట్లు మనకు వివరాలు అయితే వచ్చేసాయి. అక్కడి నుంచి నాలుగైదు రోజుల్లో నేరుగా మండలాలకు పంపించినట్లు సమాచారం. ప్రస్తుతం ఇస్తున్న స్మార్ట్ కార్డులు ఏటీఎం తరహాగా ఉంటాయి. ఏటీఎం కార్డు మనం చూస్తుంటాం కదా, ప్రతినిత్యం ఏటీఎం కార్డు చూస్తుంటాం కదా, అదే సైజులో ఈ యొక్క స్మార్ట్ కార్డులు ఇస్తున్నారండి. స్మార్ట్ కార్డుపై రాజకీయ నేతల ఫోటోలు, రంగులు ఉండవు. అంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీకి సంబంధించి ఫొటోస్ కానీ ఇవన్నీ ఏవీ లేకుండా, కల్మషం లేకుండా ప్రింట్ చేస్తున్నామని చెప్పారు. దీన్ని ప్రజల ఇతర కార్డుల మాదిరిగా వినియోగించుకునే విధంగా రూపొందించారు. వేలిముద్ర లేకపోయినా స్మార్ట్ కార్డుపై ఉండే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి రైస్ తీసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఆయా రేషన్ షాపుల పరిధిలో ప్రజాప్రతినిధులు అధికారిక సమక్షంలో కార్డుదారులకు స్మార్ట్ కార్డుల పంపిణీకి రెవెన్యూ శాఖ ఏర్పాటు చేస్తుందండి. అంటే త్వరలోనే ఈ కార్డులు అయితే అందించబోతున్నారు. ఆగస్టు పదహైదు నుంచి కూడా అనర్హులను తీసివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆగస్టు చివరాఖరికంటే ఆగస్టు ఇరవై ఐదు సమయం కల్లా అనర్హులను తీసివేస్తారు. ఫింగర్ ప్రింట్ వేసిన సమయంలో అనర్హులను తీసివేస్తూ మిగిలిన వారికి స్మార్ట్ కార్డులు అయితే ఇస్తారండి. మ్యాక్సిమం అందరికీ ఇచ్చే అవకాశం ఉంటుంది. కొద్ది మంది మాత్రమే ఆల్రెడీ మనకు బయోమెట్రిక్ వేశారు కదా, వారు అనర్హులు ఎవరైనా ఉన్నట్లయితే వేళ్ళ మీద లెక్కలు పెట్టుకునేట్లుగా దాదాపుగా ఓ ఐదు వందలు కానీ రెండు వందలు కానీ ఈ విధంగా చాలా తక్కువ మందిని తీసే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇది మనకు వస్తున్న అప్డేటు. ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. ఇక నుంచి ఈ స్మార్ట్ కార్డులకు సంబంధించి మీరు ఫింగర్ వేయాల్సిన అవసరం లేకుండా కార్డు ఈ విధంగా చూపిస్తే క్యూఆర్ కోడ్ ఉంటుంది కార్డు పైన. కార్డు పైన క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు నేరుగా బియ్యం అయితే వేస్తారండి. ఇది మనకు అందించిన అప్డేటు. దీంతో పాటుగా మరిన్ని చాలా పథకాలు వస్తున్నాయి. ఇవన్నీ మిస్ అవ్వకుండా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, దాంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి.